దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. మన ప్రభువును మన రక్షకుడు యేసు క్రీస్తు నామంలో అందరికీ శుభాభివందనాలు Heavenly Light Ministries తరపున తెలియజేస్తున్నామండి. ఉదయకాలము పాట పాడుకుంటూ దేవుని నామాన్ని కీర్తిద్దాం. హల్లెలూయా, thank you lord. నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు, కూర్చుండుట నిలేచుండుట బాగుగా ఎరిగి ఉన్నావు, రాజా బాగుగా ఎరిగి ఉన్నావు. నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, పిండమునై ఉండగా నీ కన్నులకు మరుగై నేనుండలేదయ్యా. పిండముగా ఉండగా నీ కన్నులకు నే మరుగై ఉండలేదయ్యా. విచిత్రముగా నిర్మించితివి, ఆశ్చర్యమే కలుగుచున్నది. విచిత్రముగా నిర్మించితివి, ఆశ్చర్యమే కలుగుచున్నది. ధన్యవాదం యేసు రాజా, ధన్యవాదం యేసు రాజా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా. హల్లెలూయా. ఉదయకాల సమయంలో మనము వాగ్దాన వాక్యాన్ని విందామండి.
అందరికీ ప్రైజ్ లార్డ్. మరొకసారి మన ప్రభువు మన రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. Heavenly Light మినిస్ట్రీస్ తరపున, సంఘము తరపున దేవుడు మనందరినీ దీవించును గాక. దేవుడు మనకు అనుగ్రహించిన వాక్యము ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము మొదటి వచనము. నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటిని అనుసరించి నడుచుకొనిన యెడల నీ దేవుడైన యెహోవా భూమి మీద సమస్త జనుల కంటే నిన్ను హెచ్చించును. ఆమేన్. హల్లెలూయా. దేవుడు ఒక శ్రేష్టమైన వాగ్దానముతో, ఒక శ్రేష్టమైన లేఖనాలతో దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని వాక్యం ఏం సెలవిస్తుంది అంటే, సమస్త జనుల కంటే నేను నిన్ను హెచ్చిస్తాను. హల్లెలూయా. ఈ లోకంలో, భూలోకంలో ఎనిమిది వేల ప్రజలు, ఎనిమిది వేల కోట్ల ప్రజలు జీవిస్తూ ఉన్నారు. చూడండి, ఎనిమిది వేల కోట్ల ప్రజలు దేవుడు సమస్త జనుల కంటే నిన్ను హెచ్చిస్తాను అంటున్నాడు. ఈ మాట ఎవరి గురించి రాయబడిందో మనందరికీ తెలుసు. ఎవరి గురించి మాట ప్రకటించబడిందో మనందరికీ తెలుసు. గమనించారా? ఇజ్రాయెల్ జనాంగము ప్రపంచంలోనే కదా, ప్రపంచంలోనే ఎంతో గొప్ప వై విజ్ఞానం కలిగిన దేశంగా, ఎంతో ఏమంటారు భూలోకానికి సైతము, ప్రపంచ దేశాల్లో ఉన్న శత్రువులు సైతము ఎదుర్కొనేంత జ్ఞానము దేవుడు ఆ దేశానికి అనుగ్రహించాడు. ఇప్పుడు ప్రపంచ దేశాలన్నీ ఇజ్రాయెల్ దేశానికి విరుద్ధంగా శత్రువులు పోరాడుతుండొచ్చు, కానీ దేవుడు వారికి ఇచ్చిన జ్ఞానంతో, దేవుడు వారికి ఇచ్చిన ఆ సమస్త విధమైన కృపతో వారు ఏం చేస్తున్నారు? శత్రువులను, సమస్త జనులను వారు జయించగలుగుతున్నారు. దేవుడు ఎంతగా హెచ్చించాడంటే వారిని, వారి దగ్గర సరి అయిన నీరు ఉండవు. కానీ వ్యవసాయ రంగంలో వారు చేస్తున్న గొప్ప ఏమంటారు ఆ విధానము ప్రపంచానికి ఎంతో ఆదర్శంగా ఉంది. హల్లెలూయా. వారి దగ్గర మిసైల్స్ అంటే మిలిటరీ సంబంధించిన ఎక్విప్మెంట్ వారి దగ్గర ఉన్నట్టు ప్రపంచంలో ఎవరి దగ్గర ఉండదు. వారికి ఉన్న ప్రతిదీ, వారికి అనుగ్రహించబడిన ప్రతిదీ దేవుడు వారిని ఏం చేశాడు? హెచ్చించాడు. వారి దేశంలో ఎంతో మంది శాస్త్రవేత్తలు దేవుడు వారిని ఏం చేశాడు? లేవనెత్తాడు. హల్లెలూయా. ఇజ్రాయెల్ దేశము అన్ని దేశాల కంటే హెచ్చైన దేశంగా దేవుడు ఎందుకు ఉంచాడు అంటే, వారు దేవుని మాటను శ్రద్ధగా విన్నారు. దేవుని మాటను చాలా ఏమంటారు ఆసక్తితో, పట్టుదలతో వారు దేవుని మాటను గైకొనటము, అనుసరించటము, ఆ మాటను నెరవేర్చటము మనం చూస్తూ ఉంటాం. ఈ ఉదయకాలం దేవుడు అంటున్నాడు, నిన్ను కూడా నేను హెచ్చించాలి అంటే, నేను నిన్ను కూడా కనపరచాలి అనుకుంటే, నేను నిన్ను కూడా అనేకులు ఎదుట నిలబెట్టాలి అనుకుంటే నీవు కూడా ఏం చేయాలి? నా మాటను శ్రద్ధగా వినాలి, నా మాటను శ్రద్ధగా ఆలకించాలి. అటు తర్వాత నేను ఎంతగా హెచ్చిస్తానో నీ శత్రువుల దేశంలో, లేకపోతే నీ విరోధుల ఎదుట, లేకపోతే నిన్ను నీ పగవారి ఎదుట నేను ఏం చేస్తాను? హెచ్చిస్తానని మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. మన ఉదాహరణకు దానియేలు తీసుకుందాం. ఈరోజు దానియేలు ఏం చేయబడ్డాడు? బానిసగా, చెప్పండి, నెబుకద్నెజరు వారందరినీ చెరపట్టి వారందరినీ బబులోను దేశానికి తీసుకెళ్తాడు. బబులోను దేశానికి తీసుకెళ్ళిన తర్వాత దేవుడు ఆ బబులోను దేశంలో దానియేలు ఎంతగా హెచ్చించాడో మనందరికీ తెలుసు. చూడండి, అసలు దానియేలు ఎలా వెళ్ళాడు? చెరపట్టబడిన వ్యక్తిగా వెళ్ళాడు. చెప్పండి, చెరపట్టబడిన వ్యక్తిగా వెళ్ళిన దానియేలు దేవుడు దేవుడు రాజ్యంలో మూడవ స్థానం దాకా తీసుకెళ్ళాడు. అంటే నెబుకద్నెజరు, అటు తర్వాత ఇంకో అధిపతి, దాని తర్వాత మూడో అధిపతిగా. అది హెచ్చించబడటం అంటే నువ్వు చెరపట్టి కూడా వెళ్ళుండొచ్చు, కానీ దేవుడు నిన్ను అక్కడ హెచ్చించబోతూ ఉన్నాడు, అక్కడ నిన్ను కనపరచబోతూ ఉన్నాడు. దానియేలు దేవుడు ఎంత జ్ఞానం ఇచ్చాడో చూడండి. దేవుడు నెబుకద్నెజరు దయచేసిన కలను నెబుకద్నెజరు మర్చిపోయి ఉండొచ్చు, నెబుకద్నెజరు దాన్ని పూర్తిగా ఏమాత్రం గుర్తు లేకుండా ఉండొచ్చు, కానీ దేవుడు దానియేలుకు అది చూపించి, దానియేలు దాని అర్థాన్ని వివరించి, దానియేలు రాబోతున్న కాలంలో ఏమి జరగబోతుందో దేవుడు తెలియచేసి, అటు తర్వాత నెబుకద్నెజరు ఎదుట దాన్ని ప్రకటించడానికి దేవుడు దానియేలుని హెచ్చించాడు. హల్లెలూయా. చెరపట్టబడిన వాడే దానియేలు, కానీ దానియేలు ఏం చేయబడ్డాడు? అక్కడ ఉన్న జ్ఞానులందరికన్నా, అక్కడ ఉన్న ఏమంటారు కల్దీయులందరికన్నా, అక్కడ ఉన్న గారడ విద్య చేయు వారందరికన్నా, అక్కడ ఉన్న ఏమంటారు ఇంటలెక్చువల్స్ అందరికన్నా దానియేలు హెచ్చించబడ్డాడు. ఎందుకు దానియేలు హెచ్చించబడ్డాడు? దేవుని మాటను శ్రద్ధగా విని దేవుని మాటను అనుసరించాడు కాబట్టి. హల్లెలూయా. నీవు నేను కూడా ఎక్కడ ఉన్నామని కాదు, ఏ స్థితిలో ఉన్నామని కాదు, నువ్వు నేను దేవుని మాటను శ్రద్ధగా విని, నీవు నేను దేవుని మాటను ఏమంటారు పట్టుదలతో ఆసక్తితో అది అనుసరిస్తే దేవుడు నిన్ను నన్ను కూడా ఖచ్చితంగా హెచ్చించబోతూ ఉన్నాడు. ఆమేన్. హల్లెలూయా. నిన్ను నన్ను కూడా దేవుడు ఘనపరచబోతూ ఉన్నాడు.
నేను నన్ను ఘనపరచువారు నేనేం చేస్తాను అన్నాడు? ఘనపరుస్తానన్నాడు. హల్లెలూయా. ఘనపరచడము దేవుణ్ణి అంటే అర్థాన్ని ఏమిస్తుంది అంటే, నేను దేవుని మాటని నెరవేర్చను అంటే అర్థమేంటి? ఆయన మాట శ్రద్ధగా విని దాన్ని అనుసరించడమే దేవుణ్ణి ఘనపరచడం. దేవుడు ఒక మాట చెప్పాడు, దాన్ని విన్నాను శ్రద్ధగా, ఆ మాట నేను నెరవేర్చాను. అప్పుడు దేవుడు ఏం చేయబడతాడు? ఘనపరచబడతాడు. మీ తండ్రి ఉన్నాడు, మీ తండ్రి నీకు ఒక మాట చెప్పాడు, నువ్వు దాన్ని వినలేదనుకో, మీ తండ్రి మాట నువ్వు ఘనపరిచినట్ట కాదు. అంటే తండ్రి మాటకు లోబడి విధేయత చూపిస్తే ఆ మాటను ఘనపరిచినట్టు. ఇక్కడ కూడా అదే అవుతుంది. అంటే దేవుణ్ణి ఘనపరచడం అంటే అర్థం ఏంటి అంటే, దేవుని వాక్యం విని దాన్ని అనుసరించడం, దాని ప్రకారంగా జీవించడం, అప్పుడు దేవుని ఘనపరిచినట్టు. ఎప్పుడైతే మనం దేవుని ఘనపరుస్తామో దేవుడు దాన్ని ఏం చేస్తాడు? అరే నా కుమారుడు నా మాటకు లోబడి విధేయత చూపించాడు, నేను ఇతను ఏం చేయాలి? ఘనపరచాలి అని అనుకుంటాడు. హల్లెలూయా. కాబట్టి ఉదయకాలము మాట్లాడుతున్నాడు ప్రభు, సమస్త జనుల కంటే నిన్ను నేను హెచ్చిస్తాను. దేవుడు హెచ్చించడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవుడు నిన్ను ఘనపరచడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవుడు నిన్ను లేవనెత్తడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవుడు నిన్ను ఏం చేయడానికి? ఉన్నతమైన స్థానంలో నిలబెట్టడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవుడు ఉదయకాలము మనందరినీ, చెప్పండి, మనందరినీ హెచ్చించడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవుడు ఉదయకాలం మనందరినీ ఘనపరచడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ ఉదయకాలం దేవుడు మనందరినీ లేవనెత్తడానికి, ఉన్నతమైన స్థానంలో నిలబెట్టడానికి సిద్ధంగా ఉన్నాడు. నీవు నేను ఆయన మాట శ్రద్ధగా వినాలి. ఆయన మాటను పట్టుదలతో, ఆసక్తితో అది అనుసరించాలి. అటు తర్వాత దేవుడు మన జీవితాల్లో తను చేయాల్సిన, తను నెరవేర్చాల్సిన వాగ్దానము ఖచ్చితంగా నెరవేరుస్తాడు. దేవుని మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలము నువ్వు ఇచ్చిన ప్రభా ప్రశస్తమైన సమయాన్ని బట్టి వందనాలు. నువ్వు మాట్లాడిన వాక్యము బట్టి వందనాలు. నీ జీవపు మాటలు బట్టి వందనాలు. నీ సత్యమును బట్టి వందనాలు. అవును ప్రభా, నువ్వు దానియేలును చూపిస్తూ ఉన్నావు. దానియేలును ప్రభా హెచ్చించి ఉన్నావు, ఘనపరిచి ఉన్నావు. దానియేలు ఎందుకు అంతగా దీవించబడ్డాడు అంటే నీ మాటకు లోబడ్డాడు, నీ మాటను గౌరవించాడు, నీ మాటను నెరవేర్చాడు. దాన్ని బట్టి దానియేలును దీవించి ఉన్నావు. మమ్మల్ని కూడా ఈ కాలంలో తండ్రి నువ్వు అదే విధంగా దీవించబోతున్నావు, అదే విధంగా హెచ్చించబోతున్నావు. మమ్మల్ని అందరినీ ప్రభా ఘనపరచబోతున్నావు. మమ్మల్ని అందరినీ ఉన్నతమైన స్థానంలో వెంట పోతూ ఉన్నాం. ఈ వాక్యమును గ్రహించిన వారిని, ఈ వాక్యమును తండ్రి అర్థం చేసుకున్న వారిని జీవించే కృప మాకు దయచేయమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచూ వేడుకొనుచున్నాం మా ప్రియ తండ్రి, ఆమేన్. అందరికీ praise Lord. Pastor Solomon Raj YouTube ఛానల్ని ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దేవుడు మనం దీవించును గాక.